తెలంగాణలో ఓ వైపు ఎండలు మండిపోతున్నాయి. కానీ అక్కడక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. గురు, శుక్రవారం 2 రోజులు తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందంటున్నారు. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలకు మోస్తరు వర్ష సూచన చేశారు. ఆదిలాబాద్లో గరిష్టంగా 41 డిగ్రీలు, హైదరాబాద్లో కనిష్టంగా 36.9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందన్నారు. బుధవారం నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో 40 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదైతే ఖమ్మం, భద్రాచలం, రామగుండంలో 37 నుంచి 39 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఉత్తర ఈశాన్య దిశగా తిరిగి వచ్చి 24 గంటల్లో మధ్య బంగాళాఖాతంలో క్రమంగా బలహీనపడే అవకాశం ఉందంటున్నారు అధికారులు. దీని ప్రభావంతో పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు అధికారులు. బుధవారం కర్నూలు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో 40 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కడప, అల్లూరి సీతారామరాజు, అమరావతిలో 37 నుంచి 39 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.